నమస్తే, welcome to DY news.
రైతు వ్యతిరేక కేంద్ర ప్రభుత్వ విధానాలకు నిరసనగా ఉద్యమించండి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు పిలుపు. 2 రోజుల పాటు హైదరాబాద్ హిమాయత్ నగర్ తెరపంత్ భవన్లో జరుగుతున్న తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం శిక్షణ శిబిరం ముగింపు సమావేశంలో ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు పాల్గొని రైతు ప్రతినిధులను ఉద్దేశించి మాట్లాడుతూ ఇలాంటి క్లాసులు నిరంతరం జరగాలని, ఈ క్లాసుల్లో జాతీయ ఆర్థిక సంక్షోభం అనే వాటిపై కూడా చర్చించాలని, అట్లాగే ఈ క్లాసులు కేంద్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక చర్యలను ఎండగట్టడానికి దోహదపడతాయని, ఈ 2 రోజులు నేర్చుకున్న క్లాసులు తెలంగాణ రైతు ఉద్యమానికి మీరు నాయకత్వం వహించడానికి చైతన్యవంతులు కావాలని అన్నారు. నేడు భారతదేశంలో కార్పొరేట్ రంగానికి ఊడిగం చేస్తూ కేంద్రంలోని మోదీ సర్కార్ అనేక చర్యలు చేపడుతూ మొన్న జరిగిన పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్లో వ్యవసాయ అభివృద్ధికి ఎక్కువ శాతం నిధులు కేటాయించకుండా రైతు ఉద్యమానికి ఇచ్చిన హామీని విస్మరించి గత 10 సంవత్సరాల నుండి రైతును కాపాడటానికి అధికారంలోకి వస్తే డాక్టర్ స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను అమలు చేస్తామని చెప్పి రైతు వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చి 750 మంది రైతుల ప్రాణాలను బలి తీసుకున్న మోదీ ఈరోజు నీతులు చెబుతూ అంబానీ, అదానీ ఆదాయాన్ని పెంచడానికి దేశంలో కరోనా సందర్భంగా దేశ ప్రజలు అనేక ఇబ్బందులు పడుతుంటే వీరికి ఎలాంటి సాయం చేయకుండా 16 లక్షల కోట్ల రూపాయలను పెద్ద పెద్ద పెట్టుబడిదారులకు అదానీ, అంబానీ లాంటి వారికి మాఫీ చేయడం జరిగింది. కానీ దేశంలో నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తున్న వ్యవసాయ రంగాన్ని ఆదుకోవటానికి నిధులు కేటాయించకపోవటం సిగ్గుచేటు. ఈరోజు దేశ సంపద 10 మంది చేతుల్లో పోగై ఉంది. దేశంలో పేదరికం పోయిందని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నారు. ఇదే ప్రభుత్వం పార్లమెంట్లో 80 కోట్ల కుటుంబాలకు 5 కిలోల బియ్యం ఉచితంగా ఇస్తున్నామని ప్రకటించారు. ఉచిత బియ్యం పేదలకిచ్చి పెద్దలకు సంబంధించిన పెద్దలకు సంపద దోచిపెడుతున్నారు. కావున దేశంలో ప్రజలందరికీ ఉపాధి కల్పించి అన్నం పెడుతున్న వ్యవసాయ రంగాన్ని కాపాడటానికి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం బలమైన ఉద్యమాన్ని చేపట్టడానికి ప్రతి ఒక్కరూ కంకణబద్దులై ఉద్యమించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం అధ్యక్షులు హేమంతరావు, ప్రధాన కార్యదర్శి పషా పద్మ, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏవూరి బ్రహ్మం, కంజర భూమయ్య, బిఎస్ ప్రసాద్ శాస్త్రి, కె సూర్యనారాయణ, దొండపాడు రమేష్, ప్రభులింగం, సహకార కార్యదర్శులు కంబాల శ్రీనివాస్, బండా రాజిరెడ్డి, శంకరయ్య మరియు కార్యవర్గ సభ్యులు, కౌన్సిల్ సభ్యులు, ప్రతినిధులు పాల్గొన్నారు.
2, 33% ఉండే దాన్ని 20, 22% అంటే 10% తగ్గించేశారు. అంటే మీకు పన్ను తగ్గిస్తున్నాం, మరిన్ని ఉత్పత్తులు చేయండి అని.
మనకు మాత్రం అన్ని పన్నులు పెంచుతున్నాడు. మనకి జిఎస్టీ పేరుతో ప్రతి వస్తువు పెరుగుతుంది చూడండి మీరు. చెప్పుల దగ్గర నుంచి, బియ్యం దగ్గర నుంచి, పప్పుల దగ్గర నుంచి, ఉప్పుల దగ్గర నుంచి మనకి అన్నీ పెరుగుతాయి పేదాడుకునే వాటికి. ఆడికి మాత్రం తగ్గిస్తున్నాడు. అంటే వాడు ఏదో పేదవాడిలాగా. మరలా వాడి రుణమాఫీ వాడికి ఈ 5 ఏళ్ల కాలంలో కరోనా ముందు నుంచి కానీ తర్వాత కానీ దాదాపు 25 లక్షల కోట్లు, 25 లక్షల కోట్లు రుణాన్ని మాఫీ చేశారు. ఇది ఈ అదాని అంబానీ లేకపోతే పారు బాకీలు అంటారు, పారు బాకీలు కట్టలేకపోయిన వాళ్ళవి ఇట్లా బకాయి పడ్డాయి, ఇక ఎన్ని చేయలేని, లేకపోతే వాడికి రాయితీల పేరుతో ఇచ్చినవి కానీ, అంటే ఇందాకటిదేమో రాయితీ పేరుతో ట్యాక్స్ ఒకటి ఉంది, మళ్ళీ ఈ పద్ధతుల్లో కూడా ఇంకొక 25 లక్షల కోట్లు, 25 కాదనుకుంటా, 16 లక్షల కోట్లు, 16 లక్షల కోట్లు రద్దు చేశారు. రద్దు చేసి ఆ విధంగా ఈ దేశంలో సంపద కొద్ది మంది చేతుల్లో మరింత మరింత పెరగటానికి నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలు కారణభూతం అవుతున్నాయి. ఇది మనం అర్థం చేసుకోవాలి. చాలామంది ఏమనుకుంటారంటే దేశం బాగానే ఉందనుకుంటారు. ఎందుకంటే ఇంతకుముందు మనం ఒక జత చెప్పులు వేసుకునేవాళ్ళు, ఇవాళ 2 జతలు చెప్పులు కొనగలుగుతున్నాం అనగానే మనం అభివృద్ధి చెందినట్టుగా మన లెక్క. ఇంతకుముందు 2 జతల బట్టలు ఉంటే ఇప్పుడు 4 జతల బట్టలు, కొద్దిగా పర్వాలేదులే బాగానే ఉందాం అనుకుంటాం. మన పిల్లల్ని అంతకుముందు అంటే రూపాయి విలువ కూడా తగ్గింది, గతం కంటే ఆదాయం కూడా పెరిగింది, మన ఆదాయం కూడా పెరిగింది. కానీ ఆ ఆదాయం మన ఆదాయాన్ని రెండు లెక్కేస్తే మనం ఎక్కడున్నామంటే మన జీరోలోనే ఉన్నాం. మొత్తంగా చూస్తే మన ఆదాయం కూడా పెరిగింది, కానీ ఆదాయం అసలు పెరగని పేదవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈ మధ్య వాళ్ళు గవర్నమెంట్ ఏం లెక్కలు చెప్తుందంటే, ఈ నీతి ఆయోగ్ లేకపోతే ప్లానింగ్ కమిషన్ వాళ్ళు చెప్పేది ఏంటంటే భారతదేశంలో ఇక 2% పేదరికం ఉందని చెప్తున్నారు. 2% పేదరికం, మొత్తం ఇక పేదవాళ్ళు లేరని చెప్తున్నారు. అంటే దేన్ని బట్టి లెక్క, వాళ్ళ లెక్క ఏంటి? గ్రామాల్లో 28 రూపాయలు రోజుకు ఆదాయం ఉంటే 29వ రూపాయి ఉండే ప్రతి ఒక్కడు పేదరికం నుంచి బయటపడినాడు. రోజుకి 28 లోపు, నేను కరెక్ట్ ఫిగర్స్ కాదు, ఒక్క రూపాయి అటు ఇటువే ఉంటుంది, నాకు కొంత తొందరగా గుర్తు రావు ఫిగర్స్ అయితే, మిగిలిన నేను చెప్తా. కానీ ఇవన్నీ నేను రాసి రాసి ఆర్టికల్స్ రాశాను, అసెంబ్లీలో మాట్లాడటానికి చదివిని. 28 రూపాయలు నాకు తెలిసి, లేకపోతే ఒక రూపాయి అటు ఇటు.
అది దాటి ఇంకొక రూపాయి అదనంగా ఉంటే నువ్వు ఆస్తిపరుడివే, వాళ్ళ లెక్క అది. పట్టణాల్లో నాకు బాగా గుర్తుంది, 32 రూపాయలు. పట్టణాల్లో 32 రూపాయలు లోపు ఉంటేనే నువ్వు పేదాడు. 32 రూపాయలు లోపు పైన ఒక రూపాయి పైన ఉన్నా సరే నువ్వు ధనవంతుడు. ఇది వాళ్ళ లెక్క. వాళ్ళ లెక్క ప్రకారంగా ఇక అసలు దాదాపు 20 భిక్షగాడికి కూడా 28 కంటే ఎక్కువ వస్తాయి కదా రోజు. వాళ్ళ లెక్కే పేదవాడు లేడు. ఆ 2% కూడా ఏదో చెప్పి ఒకడేమో అసలు లేదన్నారు, ఒక లెక్కేమో 2% మంది ఉన్నారని చెప్తున్నారు.
ఫోటోలు ఎన్ని
అంటే నీకు ఎంత 32 రూపాయలు అనుకోండి, నెలలో దాదాపు 1000 రూపాయలు నెలకి, అంతే 10,000.